కో రాక్క, బిస్కెట్లు తీసుకో, దో తిను, నిదానంగా కూర్చొని ఈడే తినుక్క. నువ్వు తినేసి నీళ్ళు తాగిపో. ఓ వచ్చినాడు పో పెద్ద ఏన్నా తీసుకొని పో. ఏంది అంత అర్జెంటుగా వెళ్ళిపోతున్నావు? ఇంకా నీకు ఇంకా కావాలా? తినుక్క తిను అంజనమ్మక్క తిను. వాడేమి పక్కన రాకుండా ఉన్నాడే వాడు, పక్కన క్యాన్ కోసం కాసుకున్నాడు కావాడు, పంపించుక్క వాడిని. వాడేం రానే రానంటున్నాడే, వచ్చినాడు పోవు. రే తీసుకోరా, తీసుకో స్వామి తీసుకో. ఒకటి చాలా బాగుండాయా? నువ్వు నీళ్ళు తాగింది చాలు కానీ ఇదో బిస్కెట్లు తిను. పా బిస్కెట్లు తిని తిని నీళ్ళు దప్పైతున్నాయి పా, నీళ్ళు తాగేసి పోల్లా. నేను నా కూతురు ఇద్దరం తాగుతాండం నీళ్ళు. ఈడ నీళ్ళు పెట్టి మంచి పని చేసినారప్పా. ఈ పెద్ద హనుమంతు వచ్చినాడు.